Hello friends, welcome back to our channel. ఈరోజు మనం భారతదేశం, మాల్దీవులు, యుక్రెయిన్ మరియు రష్యాల మధ్య ఏం జరుగుతుందో చూద్దాం. దీనికి సంబంధించి కొన్ని ఆశ్చర్యకరమైన వార్తలు అయితే ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. కనుక వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాల్దీవుల అధ్యక్షుడు చైనా అధ్యక్షుడితో సమావేశమయ్యారు మరియు భారతదేశం యొక్క పెరుగుతున్న ప్రభావం గురించి వారు ఆందోళన చెందుతున్నారు. ఇది విచిత్రం, ఎందుకంటే మాల్దీవులు చాలా కాలంగా భారతదేశం సహాయంపై ఆధారపడుతున్నారు. అయితే ఇప్పుడు మాల్దీవులు చైనాతో స్నేహం చేయాలనుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు యుక్రెయిన్ గురించి మాట్లాడుకుందాం. వారు ఆర్థికంగా కఠినమైన సమయాన్ని కలిగి ఉన్నారు, ముఖ్యంగా రష్యా నుండి వచ్చే మరిన్ని అంశాలు. వివాదం ఉన్నప్పటికీ యునైటెడ్ స్టేట్స్ రష్యా నుంచి చమురును కొనుగోలు చేయడం ప్రారంభించింది. ఇది యుక్రెయిన్కు మరింత కష్టంగా మారింది. గతంలో యుక్రెయిన్ భారతదేశాన్ని చాలా శపించింది, కానీ ఇప్పుడు సహాయం కోసం భారతదేశాన్ని అడుగుతోంది. రోడ్లు వేయడం, డబ్బులు పెట్టడం, మందులు, ఆహారం పంపడం లాంటివి కావాలి. ఇది ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే యుక్రెయిన్కు ఇంతకుముందు భారత్తో సమస్యలు ఉన్నాయి, కానీ ఇప్పుడు వారు మద్దతు కోసం భారతదేశం వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ పరిస్థితి మాల్దీవుల గురించి ఆలోచించేలా చేస్తోంది. వారు భారతదేశం నుండి దూరం అవుతున్నారు. అయితే ఇది మంచి ఆలోచన కాకపోవచ్చు, ముఖ్యంగా సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు. యుక్రెయిన్ సహాయం కోసం భారతదేశాన్ని ఆశ్రయించినట్లే కష్ట సమయాల్లో దేశాలకు సహాయం చేయడంలో భారతదేశానికి ముఖ్యమైన పాత్ర ఉందని మనకు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.